Parvathipuram Manyam జిల్లా ఆసుపత్రిలో నీటి కొరత ఉండరాదని, ముఖ్యంగా రానున్నవేసవి దృష్ట్యా ఇప్పటి నుంచే తగు చర్యలు చేపట్టాలని జిల్లా ఆసుపత్రి అభివృద్ధి సంఘం నిర్ణయించింది. ఈ మేరకు అదనంగా ఒక బోరును ఏర్పాటు చేయుటకు, మున్సిపల్ లైన్ ఒకటి వేయుటకు అంగీకారం తెలియజేసింది. జిల్లా ఆసుపత్రి అభివృద్ధి సంఘం సమావేశం జిల్లా కలెక్టర్ ఏ శ్యామ్ ప్రసాద్ అధ్యక్షతన జిల్లా కలెక్టర్ కార్యాలయంలో శనివారం జరిగింది. ఈ సమావేశంలో సహా అధ్యక్షులు శాసనసభ్యులు బోనెల విజయ్ చంద్ర హాజరయ్యారు. జిల్లా ఆసుపత్రి అభివృద్ధి సంఘం ఆసుపత్రిలో చేపట్టిన అంశాలను, భవిష్యత్తులో చేపట్టాల్సిన కార్యాచరణను చర్చించింది. ఆసుపత్రికి కాలుష్య నియంత్రణ సర్టిఫికెట్ అవసరం ఉందని, ఇందుకు ఐదు పాయింట్ ఆరు సున్నా లక్షలు ఖర్చు అవుతుందని, దీనిని ఎన్టీఆర్ వైద్య సేవా నిధుల నుంచి మంజూరుకు అనుమతిచ్చింది. కాజువాలిటీ, లేబర్ రూమ్, మెటర్నిటీ వార్డులలో బెడ్ సైడ్ కర్టన్లను ఏర్పాటు చేయుటకు, మరుగుదొడ్లలో రోగులకు అనుకూలంగా ఉండే కమోడ్లు, ఫ్లష్లను మార్పు చేయుటకు, అంబులెన్స్ మహాప్రస్థానం వాహనాలు మరమ్మతులకు, నెలవారీ స్టేషనరీ కొనుగోలుకు, ఆపరేషన్ థియేటర్ పేషెంట్లకు ఫ్యాన్లు, లైట్లు ఏర్పాటు చేయుటకు, ఫర్నిచర్, పెయింటింగ్ మరమ్మతులు చేయుటకు, విద్యుత్ భద్రత, ల్యాండ్ స్కేప్ టైలింగ్, చెట్లు కటింగ్ చేయుటకు, కిటికీలకు దోమతెరలు ఏర్పాటు చేయుటకు, లిఫ్ట్ ఏడాది మెయింటెనెన్స్ ఇచ్చుటకు ఆసుపత్రి అభివృద్ధి సంఘం అనుమతించింది.
And S N C U, uh, it has to function continuously, sir. But uh, that the uh, batteries and the U P S was not functioning when we came. So we have purchased, uh, actually we have purchased the batteries, but U P S was a problem. So we bought a U P S with seventy-four thousand five hundred, sir. Now uh, there is continuous backup of uh,
How many hours?
sir. Then major O T was not functioning when we came, sir, because the O T lights were not functioning. So on emergency basis, we have purchased the O T lights with the ninety-nine lakhs and uh, O T has been, sorry, sir, ninety-nine thousand, and the O T has started uh, functioning now, sir. So they are happy.
మనకి డైలీ వస్తుంది త్రీ హండ్రెడ్ ఉంది కదా.
Okay, but that is uh, delivery.
Delivery.
This gynecological service will be less, sir. But whatever the cases are there, we are dealing with.
ఎన్ని వస్తున్నాయి? How many cases we are facing? అంటే same treating?
Maybe Same cases we are, but O P basis we are treating some, sir. Maybe like uh, some five percent of the O P will be getting the gynecological cases.
Insulin పెట్టొద్దా?
Srikakulam, Srikakulam, Vizag,
ఎస్కోల్లో కూడా
one oh two services, one oh eight services, I C T C services.
C R T and E C R T services, birth and death registration, Southern services, dialysis services, N T R Vaidya Seva, U-WIN, sir. U-WIN is uh, immunization and recording online immediately after uh, delivery, sir. Within three days we are doing it. And I RAD services, that is online uh, um,
Very good morning everyone. సభను అలంకరించిన పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు మనం District Hospital Parvathipuram Hospital Development Society సమావేశం జరుపుకుంటున్నాము. ఈ సమావేశానికి విచ్చేసిన గౌరవనీయులైన చైర్పర్సన్ మరియు కో చైర్పర్సన్లైన డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు మరియు ఎమ్మెల్యే గారు అయిన కె శ్యామ్ ప్రసాద్ గారు ఐఏఎస్ అండ్ శ్రీ బోనెల విజయచంద్ర గారికి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. హెచ్డిఎస్ గౌరవనీయ సభ్యుల.
నమస్కారం. ఈరోజు హాస్పిటల్ మన district hospital development society meeting ఎప్పుడు జరుగుతుంది? అందులో భాగంగానే ఈరోజు హాస్పిటల్కి ఇంకా ఏ అయితే సౌకర్యాలు మెరుగుపరుచుకోవాలి, దీన్ని ప్రైవేట్ హాస్పిటల్ ధీటుగా తీసుకెళ్ళడానికి కావాల్సిన ప్రణాళికలు జరిగినాయి. అలాగే కొత్తగా బడ్జెట్ ఏం పెట్టుకోవాలి హాస్పిటల్కి, బెడ్షీట్ నుంచి ఇంజెక్షన్ నుంచి ప్రతి ఐటెంని ఏదైతే అధునాతక అవసరాలు ఇప్పుడు ఉన్నాయో అన్నిటికీ కావాల్సిన ప్రతిదీ కొనుక్కోవాలి, ఉంచాలని ఉద్దేశం ఒకటి. అలాగే ఇంకేకి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ డాక్టర్స్ని తీసుకురావడం కానీ, రేడియాలజీ డాక్టర్ని తీసుకురావడం కానీ, న్యూరాలజీ గురించి మాట్లాడడం జరిగింది. వీలైనంత వరకు మేము ఆల్రెడీ సెక్రటరీస్తో కూడా మాట్లాడడం జరిగింది, మన సెకండరీ హెల్త్ సెక్రటరీతో మాట్లాడడం జరిగింది. వీలైనంత వరకు వాకిన్స్ చేసుకొని మన జిల్లాలో ప్రతి ఒక్క పెండింగ్ పోస్ట్ని కూడా ఫిల్ చేసుకొని విలేజర్స్కి మన జిల్లా వాళ్ళకి అందుబాటులో డాక్టర్లు ఉండే విధంగా కావాల్సిన చర్యలు చేపడతామని చెప్పడం జరిగింది. అంతేకాకుండా మీ అందరికీ తెలిసిందే, ప్రభుత్వం రాకముందు నుంచి ఖచ్చితంగా పార్వతీపురంకి ఒక మెడికల్ కాలేజ్ అవసరమని మన ముఖ్యమంత్రికి లెటర్ ఇవ్వడం, తర్వాత మంత్రి గారిని తీసుకొచ్చి మంత్రి గారికి కూడా చూపించడం, నిన్న కృష్ణబాబు గారికి అలాగే మన అందరికీ ఇవ్వడం వలన ముఖ్యమంత్రి గారికి ముఖ్యంగా లోకేష్ గారికి అలాగే హెల్త్ మినిస్టర్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. డిపిఆర్ రెడీ అవుతుంది పార్వతీపురంలో మెడికల్ కాలేజ్ రావడానికి, పీపీపీ మోడల్లో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో తీసుకురావడం జరుగుతుంది. దానికి స్థల సేకరణ అయితే అడ్డాప్సిలా లేదు అంటే నర్సీపురం దగ్గర అనే ఒక కాన్సెప్ట్లో ఉండడం జరిగింది. త్వరలో స్థల సేకరణ కూడా చేసి ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు ఎకరాలు ఈ డిపిఆర్ మోడల్లో టెండర్స్కి వెళ్ళడం కూడా జరుగుతుంది. త్వరలోనే పార్వతీపురంలో ఒక మెడికల్ కాలేజ్కి పునాదులు వేసే బాధ్యతను కూడా తీసుకుంటున్నాం. మీకు వచ్చినప్పుడే చెప్తున్నాం, పార్వతీపురంలో రెండు ప్రధానంగా మాకు కావాల్సింది ఒకటి హెల్త్, రెండు ఎడ్యుకేషన్. ఈ హెల్త్ అనేది సాధించుకున్నాం. ఇంకా ఎడ్యుకేషన్ది టు బీ డీమ్డ్ యూనివర్సిటీ కోసం లోకేష్ గారిని అడగడం జరిగింది. మన ఎస్విడి కాలేజ్ ఏదైతే ఉందో అది ఇది ఈ సబ్జెక్టుకి సంబంధించింది కాకపోయినా జిల్లా డెవలప్మెంట్ గురించి మాట్లాడ.